శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. ఛానలుకి స్వాగతం. Chandragahanam రోజు కలబంద మొక్కతో ఇలా ఎవరైతే చేస్తారో నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది వారి వెంట వస్తుంది. మీ ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే Chandragahanam రోజు కలబంద మొక్కతో చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే 2024వ సంవత్సరంలో ఇది మొదటి Chandragahanam. అలాగే హోలీ పౌర్ణమితో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజుకు ఇంకా చాలా ప్రాధాన్యత అనేది ఉంది. 100 సంవత్సరాల తర్వాత ఈ విధంగా హోలికా పౌర్ణమి రోజే Chandragahanam రావటం అనేది జరిగింది కాబట్టి ఈ యొక్క రోజుకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కొన్ని రకాల పరిహారాలు పాటించడానికి ఇది అనువైన రోజనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరిహారాలను కొన్ని ప్రత్యేకమైన దినాల్లో మనం చేస్తూ ఉంటాం. ఆ యొక్క రోజు యొక్క విశిష్టత వల్ల ఆ పరిహారం మనకు రెట్టింపు ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా తిథి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. దాని తాలూకు ప్రతిఫలం కూడా మనకు అనేక రెట్లుగా ఉంటుంది. ముఖ్యంగా Chandragahanam రోజు ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. Chandragahanam మాత్రమే కాదు, అదే రోజు పౌర్ణమి, అదే రోజు హోలీ కూడా. ఈ విధంగా మూడు కలిసి రావటం మూలంగా ఈ రోజుకు మరింత విశిష్టత అనేది కనిపిస్తుంది. అలాగే గ్రహణ సమయం అనేది ఉదయం 10:23 ప్రారంభమై మధ్యాహ్నం 3:02 వరకు ఉంటుంది. అయితే సూతక కాలం మాత్రం భారతదేశంలో వర్తించదనే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహణం అనేది ఉదయకాల సమయంలో ఏర్పడటం మూలంగా గ్రహణం యొక్క ప్రభావం అనేది భారతదేశంలో ఎక్కువగా కనిపించటం లేదు. కొన్ని దేశాల వారికి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం భారతదేశంలో అధికంగా లేనప్పటికీ కూడా ఈ యొక్క గ్రహణం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీరు మీ జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు పరిష్కార మార్గాలను అన్వేషిస్తారు. ఆర్థికంగా వెనుకబడిన స్థితి నుండి ఆర్థికంగా పురోగతి సాధించే స్థితిలోకి మీరు వెళ్తారు. అలాగే అదృష్టం మీ వెంటే నడుస్తుందని చెప్పుకోవాలి. అలాగే Chandragahanam అనంతరం తప్పకుండా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అంటే సూతక కాలం మన దగ్గర లేకపోయినప్పటికీ కొన్ని నియమాలు మాత్రం మీరు పాటించాల్సి ఉంటుంది.
అంటే ఈ నియమాలు పాటించటం వల్ల దుష్ప్రభావాలు అనేవి ఉండవు. అలాగే గ్రహణానంతరం స్నానం చేయటం కూడా ముఖ్యం. అలాగే గ్రహణానంతరం ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేయటం కూడా చాలా ప్రాముఖ్యం. ఈ విధంగా గ్రహణానంతరం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా స్నానం చేయండి, దీపారాధన చేసుకోండి. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి వంటకాలను గ్రహణం తర్వాత తినకూడదు. అయితే ముఖ్యంగా సూతక కాలం ఉండనప్పటికీ కూడా ఈ విధమైనటువంటి నియమాలు మీరు పాటించినట్లయితే దుష్ప్రభావాలు అనేవి ఉండవు. అంటే ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వారు పాటించవచ్చు. లేకపోతే భారతదేశంలో ఈ యొక్క ప్రభావం ఉండదు కదా అని భావించే వాళ్ళు వీటిని వదిలేయవచ్చు కూడా. అంటే ఇది మీ యొక్క విశ్వాసం పైన ఆధారపడి ఉంటుంది. కానీ గ్రహణ ప్రభావం అనేది అధికంగా మాత్రం భారతదేశం పైన లేదనే చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా చిన్న పరిహారానికి మాత్రం ఇది ప్రత్యేకించబడిన రోజునే చెప్పుకోవాలి. కలబంద మొక్కతో ఎవరైతే ఇలా చేస్తారో నక్క తోక తొక్కినట్లుగా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ భూమి మీద లభించే మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. దీన్ని ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తులను తయారు చేయటంలో చాలా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే చైనీస్ ఫెంగ్ షూయి ప్రకారం ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అంతేకాదు మీ వ్యక్తిగత జీవితంలో కూడా అదృష్టం పెరిగే అవకాశం పుష్కలంగా ఉంటుంది. మీ ఇంట్లో కలబంద మొక్కను ఏ ప్రదేశంలో ఉంచాలి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. అయితే కలబంద మొక్కను ఇంట్లో పెంచేవారు సూర్యరశ్మి బాగా ఉండే ప్రదేశంలో ఉంచాలి. అంటే కిటికీల సమీపంలో లేదా షెల్ఫ్ వంటి వాటి సమీపంలో ఉంచాలి. అప్పుడే ఈ మొక్కలు ఆరోగ్యకరంగా ఎదుగుతాయి. మీ ఇంట్లోకి సానుకూల శక్తులు ప్రవేశించేలా చేస్తాయి. అలాగే కలబంద మొక్కతో మీకు మరిన్ని ప్రయోజనాలు కలగాలంటే వంటగదిలో లేదా మీరందరూ కలిసి ఉండే చోట కూడా వీటిని ఉంచవచ్చు. అయితే ఈ రెండు ప్రదేశాల్లో సూర్యకాంతి బాగా పడేలా మాత్రం చూసుకోవాలి. ఈ కలబంద మొక్కకి సూర్యుడి నుండి కాంతి తగిలినప్పుడు మీ ఇంట్లో శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. అంతేకాదు ఆర్థిక పరంగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. అలాగే కలబంద మొక్క ఆకుపచ్చని రంగులో ఉంటే అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు ఇంట్లోని ప్రతికూల శక్తులను త్వరగా బయటకు పంపిస్తుంది కూడా. ఇంటిని శుభ్రం చేసేందుకు కూడా కలబంద బాగా సహాయపడుతుంది. ఈ కలబందను చాలా మంది పెరట్లో నాటుతూ ఉంటారు. అయితే ఈ మొక్కను ఇంటి లోపల నాటటం వల్ల కూడా అనేక లాభాలు చేకూరుతాయి. ఈ కలబంద మొక్కలను తూర్పు లేదా ఉత్తర దిశలో నాటటం వల్ల ఉత్తమ ఫలితాలు మీకు లభిస్తాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బాత్రూంకి సమీపంలో ఉంచకూడదు. ఎందుకంటే అక్కడ కిటికీలు సరిగ్గా ఉండవు. అలాగే ఆ మొక్కలకు తగినంత వెలుతురు కూడా లభించదు కాబట్టి తేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కలబంద ఎప్పుడూ కూడా బాత్రూంకి సమీపంలో ఉంచకూడదు. అయితే ఈ Chandragahanam రోజున కలబంద మొక్కతో మీరు చేయవలసినటువంటి పరిహారం గురించి చూసినట్లయితే కనుక కలబంద మొక్క ఆర్థిక పెరుగుదలకు అలాగే మన ఇంట్లోకి అనుకూల శక్తులను అందించడానికి ఎంతగానో సహాయపడుతుందని మనం తెలుసుకున్నాం. అయితే ఈ కలబంద మొక్కను వేరుతో సహా పీకండి. అంటే మీ ఇంట్లో ఉంటే ఇంట్లో నుండే తీసుకోండి, లేకపోతే బయట ఎక్కడి నుండైనా కలబంద మొక్కను చిన్న మొక్కైనా పర్వాలేదండి, వేరుతో సహా తెచ్చుకోండి. వేరుతో సహా తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడగండి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ కలబంద మొక్కకి మీరు పసుపును రాయండి. అంటే గడపలకు ఏ విధంగా అయితే మనం పసుపును రాస్తామో పసుపులో కొన్ని నీళ్లు కలుపుకొని దాన్ని ఒక పేస్ట్ లాగా చేసుకుని కలబంద మొక్కకు మొత్తం పూసేయండి. అంటే వేరు భాగం వదిలేసి మిగిలిన భాగమంతా కూడా పూసేసిన తర్వాత గంధంతో కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా బొట్లు పెట్టిన తర్వాత ఒక పసుపు రంగు దారాన్ని తీసుకోండి. పసుపు రంగు దారమైనా పర్వాలేదండి, లేకపోతే తెలుపు రంగు దారానికి పసుపును పూసినా పర్వాలేదు. ఈ విధంగా పసుపు రంగు దారాన్ని తీసుకొని ఆ పసుపు రంగు దారంతో ఆ యొక్క వేరు భాగం అలాగే మొక్క భాగం ఏదైతే ఉందో దానికి మధ్యలో ఆ పసుపు రంగు దారాన్ని 9 చుట్లు వేసి కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత మీ ఇంట్లోని పూజా మందిరంలో ఒక పల్లెంలో ఈ యొక్క కలబంద మొక్కను పెట్టి ఇంట్లో దీపారాధన చేయాలి. అంటే మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. అలాగే దేవతా విగ్రహాలను శుభ్రం చేసుకుని మీరు గంధంతో కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత పూజ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా గ్రహణం పట్టు విడుపు సమయాల తర్వాత ఈ విధంగా చేసుకోండి. అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని పూజ చేసే సమయంలో ఈ విధంగా కలబంద మొక్కను తెచ్చుకొని మీరు ఇంట్లో ఈ విధంగా పల్లెంలో పెట్టుకుని పూజ చేసుకోండి. ధూపదీప నైవేద్యాలతో పూజ చేయండి. ధూపం కూడా కలబంద మొక్కకి వేయండి. వేసిన తర్వాత మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో దరిద్ర బాధలు, దుష్ట బాధలు, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం ఏదైతే ఉందో అవన్నీ కూడా బయటకు వెళ్లిపోవాలని, మీ జీవితంలో సకల శుభాలు మీకు కలగాలని ఈ విధంగా మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలని ఆ లక్ష్మీదేవికి కూడా మీ మనసులో మీ యొక్క బాధలన్నీ కూడా చెప్పుకున్న తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన ద్వారానికి మధ్యలో కట్టండి. అంటే వేలాడదీయండి. ఆ పసుపు రంగు దారం ఎక్కడైతే కట్టారో అక్కడి నుండే ఇంకో దారం కానీ లేకపోతే అదే దారం సరిపోతుంది అనుకుంటే ముందుగానే దారాన్ని పెద్ద సైజులో తీసుకోండి. ఆ యొక్క దారం సహాయంతో పైకి వేలాడగట్టండి. ఈ విధంగా వేరు భాగం పైకి ఉండే విధంగా, ఆకుల భాగం కిందికి ఉండే విధంగా మీరు ఆ యొక్క కలబంద మొక్కను కట్టాలి. మీరు బయటికి వెళ్లి ఇంట్లోకి వస్తున్నప్పుడు ఆ యొక్క ఆకులు కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క తలకి తగిలే విధంగా కట్టుకోండి. ఈ విధంగా తగలటం వల్ల మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అది తన లోపలికి లాక్కుంటుంది. మీరు బయటకు వెళ్లి ఇంట్లోకి వస్తున్నప్పుడు, అలాగే బయటి వ్యక్తులు ఇంట్లోకి వస్తున్నప్పుడు వారి లోపల ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించకుండా అది మధ్యలోనే తన లోపలికి లాక్కుంటుంది. ఈ విధంగా మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోవటంతో మీకున్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధిస్తారు. డబ్బు సమస్యలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాల్లో మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి కూడా ఉపశమనం పొందుకుంటారు. మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అంశాలు ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి గ్రహణం రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ జీవితంలో చక్కటి మార్పును చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.